దొరకునా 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 ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ.
అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనం మతం గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడున్న మతాలలో మూడు పెద్ద మతాలు, ఒకటి క్రైస్తవ్యం, రెండు ఇస్లాం, మూడు హిందూ. ఈ క్రిస్టియానిటీ అనేది ఏదైతే ఉందో ఇది సృష్టి ఆది నుంచి లేదు, క్రీస్తు పుట్టిన తర్వాత కూడా లేదు. క్రీస్తుని అనుసరించే వాళ్ళు దీన్ని సృష్టించారు. ఇది క్రైస్తవ మతంగా పేరుగాంచినది. మనము క్రైస్తవ మతం గురించే మాట్లాడుకుందాము, మిగతా మతాల గురించి వద్దు. ఎందుకంటే RAHASYA SUVARTHA ఏదైతే ఉందో మనం ఉద్దేశము దేవుడి జ్ఞానాన్ని యథాతథంగా సత్యాన్ని సత్యంగా తెలుసుకోవడానికే కాబట్టి ఇతరుల గురించి మాట్లాడి మనకి దేవుడిచ్చిన సమయాన్ని వృధా చేసుకోకూడదు. మనం బైబిల్ని అనుసరిస్తున్నాం. ఈ బైబిల్ రెండు భాగాలుగా ఉంది, పాత నిబంధన, కొత్త నిబంధన. పాత నిబంధనలో కూడా దేవుడు ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు ఉన్నారు, అనేక రకాలుగా దేవుణ్ణి స్తుతించే వాళ్ళు ఉన్నారు. అక్కడ క్రీస్తు వెళ్ళిన తర్వాత క్రీస్తుని వ్యతిరేకించారు. ఎందుకంటే నువ్వు చెప్పే బోధ మేము అనుసరించే దానికి వ్యతిరేక్తంగా ఉంది అని ఆ రోజు క్రీస్తుకు కొన్ని మతాల వాళ్ళు శత్రువులుగా మారారు. కొన్ని మతాల వాళ్ళు శత్రువులుగా మారారు. అని సిలువ వేయటం కూడా ఆ మత ద్వేషమే, ఆ మత అసూయే, ఆ మత మత్సరమే క్రీస్తుని సిలువేయడానికి కారణము అయ్యింది. సో నేడు క్రైస్తవ్యం అనేది కొందరి చేత పుట్టించబడింది, అది క్రీస్తు చేత పుట్టించబడింది కాదు.
మతము అనేది నిజంగా సత్యమా అసత్యమా, ఇది దైవ సంబంధమా, ఇది సాతాను సంబంధమా అని మనము తేల్చుకోవాలి. మతము అనేది ఒకరి చేత సృష్టించబడింది కాబట్టి ఈ మతము దేవుని చేత సృష్టించబడితే సత్యము, కానీ ఇది మనిషి చేత సృష్టించబడింది కాబట్టి దీని గురించి మనం యోచన చేయాల్సిన అవసరం ఉన్నది. సృష్టి ఆది నుండి ఏదైతే ఉందో దానిని ఏమంటాము అంటే సత్యము అంటాం. పూర్వము సృష్టి ఆదిలో కృతయుగంలో జపర అనే జ్ఞానం ఉండేది. అంటే పుట్టేది కాదు ఈ జ్ఞానము, ఎప్పటి నుంచో ఉంది అని ఆ జ్ఞానాన్ని తెలుసుకునేవారు. అదేవిధంగా భగవద్గీతలో కానీ, బైబిల్లో కానీ, ఖురాన్లో కానీ మత ప్రస్తావన ఎక్కడా లేదు. అంత సత్య ప్రస్తావనే కానీ మత ప్రస్తావన ఎక్కడా లేదు. మరి ఎందుకు పుట్టుకొచ్చింది ఇది? ఈ మతం అనేది పుట్టింది కాబట్టి చచ్చిపోద్ది. కుండ పుట్టింది, కుండ తయారైంది, ఏదో ఒకరోజు చనిపోద్ది. ఒక వస్తువు తయారైంది సృష్టిలో, అది సృష్టిలో ఉంటుంది, కొంతకాలానికి లేకుండా పోతుంది. ఈ ప్రకృతి 5 భాగాలు చెప్పుకున్నాం మనము. ఈ ప్రకృతి 5 భాగాల నుంచి తయారైంది ఏదైనా సరే అది లేకుండా పోతుంది, అది ఉండదు, అది శాశ్వతం కాదు, అది మార్పు చెందుతుంది. కానీ మార్పు చెందంది ఏదైతే ఉందో దాన్ని స్వచ్ఛమైన జ్ఞానము, సత్యము అంటాం. కనుక మతము క్రీస్తు తర్వాత పుట్టింది కానీ క్రీస్తుకు ముందు లేదు. ఇది క్రీస్తు చేత పుట్టించబడినది కాదు, మనుషుల చేత సృష్టించబడినది. కనుక ఈ మతం ఏదైతే ఉందో ఇది ప్రకృతి సంబంధమే కానీ దైవ సంబంధము కాదు. ఇప్పుడు యోహాన్ గారు ఒక వాక్యం తీసుకుందాం. ఆది నుండి ఆది యందు వాక్యమే ఉండెను అన్నాడు. ఆది నుండి ఏదైతే ఉందో అది దేవుని దగ్గరే ఉంది. కానీ ఈ మతాలు దేవుని దగ్గర లేవండి. ఈరోజు 3 పెద్ద మతాలుగా చెప్పుకుంటున్నాము, కొట్టుకుంటున్నాము, తిట్టుకుంటున్నాము, వెక్కిరించుకుంటున్నాము, అవమానించుకుంటున్నాము, చంపుకుంటున్నాము. అందు కారణం మతం అనేది తయారు కావటం, అది నిలబడటం, అది వ్యత్యాసాన్ని కలుగజేయటం, అది మత్సరాన్ని సృష్టించటం. మత్సరాన్ని సృష్టించేదే మతము.
మతం నిన్ను శాంతిగా ఉండనీయదు. మతం నిన్ను కలవర పెడుతూనే ఉంటుంది. మతంలో దేవుని మార్గము ఉండదు. సరే, బైబిల్లో మత్తయి సువార్తలో క్రీస్తు చెప్పిన ఒక వాక్యాన్ని పరిశీలన చేద్దాము. ఒకరిని మీ మతంలో కలుపుకొనుటకు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు మీ మతంలో కలిసినప్పుడు అతన్ని రెండింతల నరకపాత్రులుగా చేస్తారు అన్నాడు. నువ్వు ఒక నరకపాత్రుడివి, ఇంకా నీతో కలిసినోడు రెండింతల నరకపాత్రుడు అవుతాడు అని క్రీస్తే స్వయంగా చెప్పాడు. మతంలో కలుపుకుంటే. ఇప్పుడు సముద్రాన్ని భూమిని దాటి వచ్చిన మతం ఏది? క్రైస్తవ మతం. క్రైస్తవ మతమే, ఇంకేం లేదు. ఇక ఆ క్రీస్తు చెప్పిన మాట ఈరోజు నెరవేరుతూ ఉంది. మనందరం కూడా ఈరోజు క్రైస్తవ మతం స్వీకరించిన వారమే. కానీ నరకం ఏమనుభవిస్తున్నాము? మేము బాగానే ఉన్నాం కదా అంటే, దేవునికి దూరంగా ఉంటే నరకం అనుభవిస్తున్నట్లే లెక్క. దేవుని దారి తెలియకపోతే నరకము అనుభవిస్తున్నట్లే లెక్క. అంటే దేవునికి దూరంగా అయినప్పుడు, దేవునికి దూరంగా అయితే నరకపాత్రుడివే కానీ ఇంకోటి ఏం కాదు. ఈ విధంగా మనం చూసుకుంటే ఇజ్రాయెల్ దేశంలో ఎవరికైనా దెబ్బ తగిలింది అనుకోండి, మనకి నొప్పి కలుగుద్ది. వాడిని మన సంబంధి అని ఈ బోధకులు ఇజ్రాయెల్ దేశానికి మనకి ముడేసి ఒక బంధాన్ని కలుగజేస్తూ ఉంటారు. ఇజ్రాయెల్ దేశంలో ఉన్న క్రైస్తవులందరూ మన వాళ్ళేను అని వాళ్ళ చరిత్ర చెప్పి మనకి వాళ్ళకి ఒక బంధం వేసి మనం వాళ్ళ సంతతి, మనం వాళ్ళ వర్గము అంటారు. మన పేర్లు కూడా మార్చేస్తారు. మన పేరు ఏదో భద్రాచలమో శ్రీశైలమో ఉంటే సీమోనో తిమోతి అని పెడతారు. ఎందుకంటే ఆ బైబిల్లో మాటలే నీకు గుర్తుండాలని నిన్ను కన్వర్ట్ చేస్తారు, నిన్ను ట్రాన్స్ చేస్తారు, నిన్ను మార్చేస్తారు. నువ్వు మనది ఈ సంతతి, మనది వర్గము అంటారు అన్నమాట. <laughs> అంటే ఇట్లాంటి బోధకుల బారి నుండి మనం తప్పించుకొని తీరాలి. సత్యం చెప్పవయ్యా, మనసు ఎట్లా పనిచేస్తుందో చెప్పు, మొదటి ఆజ్ఞ చెప్పు, మనసు ఏంది చెప్పు, ఎక్కడ చెప్పు, దాని స్థానం ఏంది చెప్పు. అది నన్ను కూర్చొని ఎట్లా, నిలబడినట్లేదు, పని చేసుకొని ఎట్లేదు, ఆత్మహత్య ఆలోచనలు వస్తున్నాయి, దాని గురించి రహస్యం చెప్పు, హృదయం గురించి చెప్పు, ఆత్మల గురించి చెప్పు, మొదటి ఆజ్ఞ చెప్పు. బోధకుడు అయితే పరిశుద్ధాత్మ వచ్చి వాలింది, కనపడింది, స్వరం విన్నానన్నావు కదా అని అడిగే దమ్ము మనకు లేదు ఈరోజు. ఏందో శపరాశి పనిలాగా ఇట్లా వంగిపోయి ఇట్లా వంగిపోయి ఈరోజు అలా చేసేసారు మన మనస్సుని. మన మనస్సుని ఆ స్థితికి తీసుకొచ్చిన ఘనమైన బోధకులు వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. మొదటి ఆజ్ఞ ఇప్పు చెప్పు, నీకు దమ్ముంటే, నా మనసు బాధగా ఉంది సంతోషంగా చేయి.
ఇది నిజమైన దారిని చెప్పు. నా పేరు మార్చావు, శ్రీశైలాన్ని సీమోనుని మార్చావు, ఓకే. నా మనసు, నా తాగుడు మారిందా? నా విచారం మారిందా? నా మనసు మారిందా? నాకు మోక్ష మార్గం తెలిసిందా? తిరగబడాలి, తిరుగుబాటు. వాక్యం చెప్పు. గతించిపోయిన దాని గురించి చెప్తే అది నిజమైన బోధ కాదు. క్రీస్తు హెచ్చరిక చేశాడు. కనుక జ్ఞానము ఎప్పటి నుంచో ఒకేలాగా ఉంది, అది దాన్ని మార్పు చెందేది కాదు, మార్చుకునేది కాదు. కనుక జ్ఞానాన్ని చెప్పేవాడు మాత్రమే నిజమైన బోధకుడు, నిజమైన గురువు. కనుక మనం ప్రశ్నించి తీరాలి, ప్రశ్నించి జవాబు తెలుసుకోవాలి. ఒకవేళ వాళ్ళు అసమర్థపు బోధకులైతే, వాళ్ళు టైంపాస్ చేసేవాళ్ళే అయితే, మీ మీద ఆధారపడి బ్రతికే గ్రద్దలే అయితే, అంటే పీరుగు ఎక్కడ ఉంటుందో గ్రద్దలు అక్కడ ఉంటాయని క్రీస్తు చెప్పాడు కనుక వాళ్ళు గ్రద్దలే అయితే గుర్తించాలి. మోక్ష మార్గం కొరకే బైబిల్ని ఆశ్రయించాలి కానీ ఇంకొకటి కాదు, ఇంకొకటి కాదు. జాగ్రత్తగా యోచన చేసి చూస్తే మతము పుట్టింది, రేపు రోజున లేకుండా పోతుంది. నోవాహు కాలంలాగా, నోవా కాలంలో ఏదైతే ఉందో ఆ రోజు దేవునికి కోపం వచ్చి మొత్తం అందరినీ ముంచేశాడో, అప్పుడు మతం ఉండదు, ఏముండదు, ఇంకా అంతా పోతుంది. అంతా మునిగిపోయినా దేవుడి జ్ఞానం ఉంటుంది. వాక్యం ఎప్పటికీ పోదు. మతాలన్నీ పోతాయి, మనుషులందరూ పోతారు, స్థలాలన్నీ పోతాయి, కానీ వాక్యం పోదు, సత్యం పోదు, జ్ఞానం పోదు. జ్ఞానం ఎప్పటికీ ఒకేలాగా ఉంటుంది. ఎప్పటికీ ఒకేలాగా ఉండే జ్ఞానం ఏదైతే ఉందో దానినే సత్యము అంటాం. ఆ సత్యాన్ని తెలుసుకోండి, ఆ సత్యాన్ని ప్రకటించండి, ఆ సత్యం కోసమే ప్రాకులాడబడండి, ఆ సత్యాన్ని వినండి. మతం మత్సరం వద్దండి, అది ప్రమాదము. ఎవరన్నా కొడితే మా కులస్తుని మా మతస్థుని కొట్టారు అంటారు. అంటే ఈ విధంగా మనిషిని కొట్టాడని వాడు అనట్లేదు, పలాని మతస్థుని కొట్టారు, పలాని కులస్తుని కొట్టారు, ఈ విధమైన మాటలు ఈరోజు తీసుకొచ్చారు బోధకులు. ఒక మనిషికి అన్యాయం జరిగిందని ఎవరు అన్నారు. నా కులానికి అన్యాయం జరిగింది అంటారు, నా మతానికి అన్యాయం జరిగింది అంటారు. మతం ఏంటిదే? ప్రకృతి సంబంధం, అది కుండ లాంటిదే. ఈరోజు తయారు చేసుకొని కుండ బాగుందంటే పగిలిపోద్ది అది. దేవుని కోపానికి, అనేది ప్రకృతి కోపానికే పగిలిపోద్ది అది. ప్రకృతి అనుకుందంటే ఊర్లు ఊర్లు లేకుండా చేస్తుంది. నీ మతం నిన్ను కాపాడదు, నీ కులం నిన్ను కాపాడదు.
నువ్వు మతస్థుడు అని వదిలిపెడుతుందా ప్రకృతి? కరోనా వైరస్ నువ్వు మతస్థుడు అని జాలి తెలిసిందా? వాక్యం పట్టుకోండి, వాక్యం ప్రకారమే నడుచుకోండి, సత్య బోధన కోసం వెతకండి, సత్యాన్ని ప్రకటించే వారి దగ్గరికి వెళ్ళండి, ప్రశ్నించండి, జ్ఞానం తెలుసుకోండి. సృష్టి ఆది నుండి రెండు భాగాలుగా చేస్తే, ప్రకృతి పరమాత్మ రెండు భాగాలుగా చూస్తే, ఆత్మ సంబంధమైన విషయాల్ని బోధించేవారు ఎవరో వాళ్ళు ఆత్మ జ్ఞానులు, ఆత్మ బోధకులు, ఆధ్యాత్మికవేత్తలు. కనుక ఆత్మ విషయాలు చెప్పేవారిని ఆశ్రయించండి. ఆత్మ విషయాలు చెప్పేవారు దొరకాలని దేవుణ్ణి ప్రార్థించండి. ఆత్మ విషయాలే తెలియజేయండి బైబిల్ ఆధారంగా అని దేవుణ్ణి ప్రార్థించండి, అర్థించండి. అంతేగాని మాకు సంఘం ఉంది, కొత్త బట్టలు చూపించుకోవడానికి సంఘం ఉంది, ఇంకా ఏంటందో అన్ని చేష్టలు ఉన్నాయి మతంలో. ఎవరైనా నాది క్రైస్తవ మతం అంటే వాడు మాయలో సైతాన్లో ఉన్నట్లే లెక్క అని గురువు మాట ఉన్నది. ఎవడనేది నాది ఈ మతము అన్నాడు అంటే వాడు సైతాన్ సంబంధి అనేది గురువు మాట, వాడు దేవుని సంబంధి కాదు. ఈ విధంగా అలవాటు చేస్తున్నారు మనకి, నీది మతం, మనది ఇజ్రాయెల్ దేశం, ఇది మన క్రీస్తు సంబంధికులము. క్రీస్తు ఏమన్నా క్రైస్తవుడా? క్రీస్తు క్రైస్తవుడు కానప్పుడు నేను క్రైస్తవుడిని కాదు. క్రీస్తు సత్య సంబంధి అయితే నేను సత్య సంబంధిగా మారాలా? ఈ లోకము దేవుడు అందరినీ ఆయన కుమారులే అనుకున్నప్పుడు ఇంకా మళ్ళీ నేను ప్రత్యేకంగా ఇజ్రాయెల్ దేశంలో గురించి తెలుసుకోవాల్సిన పని ఏముంది? పేరు మార్చుకోవాల్సిన పని ఏముంది? అందరూ ఆయన సంతతి అయినప్పుడు, అందరూ ఆయన బిడ్డలే అయినప్పుడు, అందరికీ ఆయన పుట్టిన వారే అయినప్పుడు, అందరికీ ఆయనే తండ్రి అయినప్పుడు, అందరూ ఆయన సృష్టి అయినప్పుడు మళ్ళీ వ్యత్యాసం ఏంటిది? నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి. నా పక్షం అంటే ఏంది? దైవ సంబంధ జ్ఞాన విషయాలు ఎవడైతే తెలుసుకుంటాడో వాడు మాత్రమే క్రీస్తు సంబంధి, ఇంకోటి కాదు. నా తండ్రి చిత్తానుసారం చేయువాడే నాకు పాత్రుడు. వాడు నాకు తల్లి అవుతాడు, వాడు నాకు సోదరుడు అవుతాడు అని క్రీస్తు స్వయంగా చెప్పాడు. ఆయన చిత్తం ఏంటిదా? మొదటి ఆజ్ఞ ఏంది, రెండో ఆజ్ఞ ఏంది, క్రీస్తు చెప్పిన మాట ఏంది, సత్యం ఏంటిది, వాటిని గురించి చర్చించుకొని వాటిని సంపాదించుకోండి. కానీ అనవసరమైన మత సంబంధమైన విషయాల్లో వేలు పెట్టి బాధపడవద్దు. ఈరోజు మతం అనే పేరుతోని కొట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు.
జ్ఞానం లేదు, మతమే ఉంది. భగవద్గీతలో ఉంది, ఎక్కడ ఏ జీవరాశి పుట్టిన తల్లి ప్రకృతి, తండ్రి పరమాత్మ అన్నాడు, అంతే. ఆ వాక్యం చదువుకొని ఆ జ్ఞానం ఉంటే ఈరోజు హిందువులు వేరే వాళ్ళ మీద ఎందుకు దాడి చేస్తారు? వాక్యం లేదు మన దగ్గర. మన దగ్గర మతం ఉంటుంది అంతే. మన దగ్గర కూడా వాక్యం లేదు, మతమే ఉంటుంది. కనుక వాక్యం ఆధారంగా జీవన విధానాన్ని కొనసాగించాలి, కొనసాగిద్దాము. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. మతము కాకుండా వాక్యానుసారంగా, అంటే ఎల్లప్పుడూ నాశనం కాంది. మతం నాశనం అయింది, పుట్టిందంటే ఇది లేకుండా పోతుంది. అంతెందుకు, కొన్ని ఏరియాలో క్రీస్తు అనుసరించే వాళ్ళు లేరు, హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. అంటే ఇది సత్యమైతే అందరూ ఆచరించాలి, సత్యం కాదు కాబట్టి మతం అనేది కొందరు ఆచరిస్తూ ఉంటారు. కనుక కొందరు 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 అవి ముఠాలుగా తయారయ్యి, గ్రూపులుగా తయారయ్యి, ఆ గ్రూపులకి ఒక పెద్దను పెట్టుకొని వాళ్ళు ఒకటి ఏదో ప్రార్థనా విధానాన్ని నెలకొల్పుకొని వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారు, ఇది మాది ఇది అని. అది దేవుని సంబంధం లేదు. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థంగా ఆరాధించుచున్నారు అన్నారు క్రీస్తు. ఒక పాస్టర్ ఉంటాడు, ఒక చర్చిని స్థాపించి కొన్ని రోజుల తర్వాత చనిపోతాడు. ఆ చర్చి సంఘంలో 200 మంది ఉన్నారు, వీళ్ళందరూ చెల్లా చెదురు అవుతారని కొడుకు వస్తాడు. ఇది ఏంటి వంశ పారంపర్యంగా వాళ్ళందరినీ మనకి ఇంత ఆదాయం పోతుంది, వీళ్ళందరికీ ఒక గురువు పెద్ద ఉండాలి, మనం పోతే బాగుంటుంది అని ఏదో. కానీ సత్యాధారంగా ఎవరు సత్యం తెలుసుకున్న విషయం ఏంటంటే మోక్ష మార్గమే ధ్యేయంగా ముఖ్యంగా అలాంటిది ఒకటి ఉంది తెలుసుకొని దాని ప్రకారం నడుచుకొని వెళ్ళాలనేది ఎక్కువగా జ్ఞాని ఉద్దేశము. జ్ఞాని అంటే ఒకసారి పరలోక రాజ్యం మర్మం తెలుసుకున్నాక జ్ఞాని ఉద్దేశం ఏంటంటే మోక్షం వెళ్ళాలని. ఆ వెళ్ళే సమయంలో అవకాశం ఉంటే ఎవరికన్నా కొందరికి దేవుడి జ్ఞానాన్ని చెప్తాడు, అంతే. ఉద్దేశపూర్వకంగా బోధకుడు కావాలనే కాంక్ష జ్ఞానికి ఉండదు. కనుక జాగ్రత్తగా యోచన చేయండి. నశించేదాన్ని పట్టుకొని నాశనం కావద్దు. క్రీస్తు కూడా చెప్పారు, మీరు నాశనం అవుతారు, రెండింతల నరకపాత్రులు అవుతారు అని చెప్పాడు. ఆయన చెప్పినా కూడా బుద్ధి తెచ్చుకోవాలి. కొంచెం జాగ్రత్తగా యోచన చేసుకుందాం. మొదటి ఆజ్ఞ మీద శ్రద్ధ పెట్టండి. మొదటి ఆజ్ఞను గట్టిగా పట్టుకోండి. మొదటి ఆజ్ఞ మీకు పూర్తిగా దొరికిందా మీరే మతాన్ని వదిలేస్తారు. మొదటి ఆజ్ఞ దొరకకనే ఈ శ్రమలన్నీ, ఈ కష్టాలన్నీ మొదటి ఆజ్ఞ అర్థం కాకనే ఈ తిప్పలు వచ్చినాయి మనకు. సరే, జాగ్రత్తగా యోచన చేసి మనం దేవుని మార్గంలో సత్యాన్ని తెలుసుకోవడానికి దేవుడు మళ్ళా మనకు మరికొంత అవకాశం కలుగజేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణ.